చూస్తీరా, వింటీరా, రెండు వేల పదిహేను నుంచి దందా నడుస్తోంది. అయినా ఎన్ కన్వెన్షన్ జోలికి ఎవ్వరూ వెళ్ళలేదు. ఫిర్యాదులు కోకొల్లలు, చర్యలు మాత్రం నిల్లు. కోట్ల విలువైన భూమిని ఆక్రమించి చెరువుల్ని చెరబట్టి యథేచ్ఛగా ఎన్ కన్వెన్షన్ తన కార్యకలాపాలు నిర్వహిస్తోంది. ఇంతకీ ఎన్ కన్వెన్షన్ మేనేజ్మెంట్ వ్యవస్థల్ని ఎలా మేనేజ్ చేసింది? హైకోర్టు మరోసారి స్టే ఉత్తర్వులు ఎందుకు ఇచ్చింది?
ఎన్ కన్వెన్షన్ కూల్చకముందు ఎంత సింగారించుకుందో చూడండి, కూల్చాక ఎలా ఉందో చూడండి. రెండు వేల పదిహేను నుంచి ఎన్ కన్వెన్షన్ అంటే నేషనల్ లెవెల్లో బిగ్ షాట్స్ కు మాత్రమే ఆతిథ్యమిస్తూ వస్తున్న costly convention centre. Parking area మొత్తం తీసివేస్తే దాదాపు నాలుగు ఎకరాల్లో ఎన్ కన్వెన్షన్ కట్టడముంది. ఇందులో ఐదు రకాల హాల్స్ ఉన్నాయి. ఇందులో మొదటిది మెయిన్ హాల్. ఇరవై ఏడు వేల స్క్వేర్ ఫీట్లో మూడు వేల మంది కెపాసిటీతో ఈ హాల్ నిర్మాణం ఉంటుంది. రెండోది గార్డెన్ ఏరియా ముప్పై ఏడు వేల స్క్వేర్ ఫీట్లో ముప్పై ఏడు వేల square feet open air area, పక్కన చెరువు, ఆహ్లాద వాతావరణంలో ఈవెంట్స్ జరుపుకునేందుకు అనువుగా ఉండేలా ఇక్కడ సెటప్ ఉంటుంది. ఇది మెయిన్ హాల్ కు యాక్సెస్ అయి ఉంటుంది. మూడోది డైమండ్ హాల్. ఐదు వేల స్క్వేర్ ఫీట్లో నిర్మించిన ఈ హాల్ మినీ ఫంక్షన్లకు అనువుగా ఉండేలా నిర్మించారు. కెపాసిటీ ఐదు వందల మంది కూర్చునే వీలుంది. నాలుగోది పార్టీలకు సంబంధించిన హాల్. ఇక్కడ పార్టీలు గట్రా జరుగుతూ ఉంటాయి. సెలబ్రిటీస్ ఫంక్షన్లలో తాగడానికి, ఎంజాయ్ చేయడానికి కేటాయించబడింది. అంటే ప్రైవసీ ఉండేలా ఏర్పాట్లు చేశారు. ఇది ఇరవై ఆరు వేల స్క్వేర్ ఫీట్లో ఓపెన్ ఎయిర్ వెన్యూ. ఐదో annex hall, like dining hall అన్నమాట. ఏడు వేల స్క్వేర్ ఫీట్లో ఉంటుంది. డైమండ్ హాల్ కు బనియన్ ఏరియాకు యాక్సెస్ అయి ఉంటుంది. ఇలా ఐదు భాగాలుగా నిర్మించిన ఎన్ కన్వెన్షన్ హాల్లో బిగ్ షాట్స్ కు సంబంధించి ప్రెస్టీజియస్ పార్టీస్, ఫంక్షన్స్ జరుగుతూనే ఉంటాయి. శనివారం కూడా ఓ బిగ్ షాట్ కు సంబంధించిన ఫంక్షన్ జరగాల్సింది. అందుకు సంబంధించి డెకరేషన్ కూడా పూర్తయినట్లు సమాచారం. అయితే ఈలోపే హైడ్రా ఎన్ కన్వెన్షన్ ను నేలకూల్చింది.
పొలిటికల్ గా ఎన్ కన్వెన్షన్ సెంటర్ ఎప్పుడూ హాట్ టాపికే. ఇప్పుడు కూడా రాజకీయంగా కూల్చివేతపై అనేక చర్చ రచ్చలు జరుగుతున్నాయి. ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి టీడీపీలో ఉన్నప్పుడు అసెంబ్లీలో ఎన్ కన్వెన్షన్ పై ప్రశ్నించారు. ఆక్రమణలను ఎందుకు తొలగించడం లేదు అని నాటి అధికార పక్షాన్ని నిలదీశారు.
ఎన్ కన్వెన్షన్ అనే ఫంక్షన్ హాల్ ఏదైతే ఉందో అక్కడున్న చెరువులో సగానికి అడ్డంగా గోడ కట్టి కొన్ని ఎకరాలు ఆక్రమించుకొని ఫంక్షన్ హాల్ నిర్వహిస్తున్నారు. పదే పదే ప్రభుత్వం దృష్టికి వచ్చింది, టీవీ ఛానళ్ళల్లో పేపర్లలో చూపించారు. Akkineni Nagarjuna గారు కూడా దాని మీద స్పందించారు. ఈనాటి వరకు ఆ ఆక్రమణలు తొలగించలేదు. ఎందుకు Akkineni Nagarjuna గారు ఆక్రమించుకున్న చెరువుల ఆక్రమణలు తొలగించలేదు? ఎందుకు చర్యలు తీసుకోలేదు? ఏ శక్తులు అడ్డం పడుతున్నాయి? ఎప్పటిలోగా చర్యలు తీసుకుంటారో మంత్రి గారు సూటిగా సమాధానం చెప్పాల్సిందిగా కోరుకుంటున్నాం.
సీఎం రేవంత్ రెడ్డే కాదు, జనం కోసం సంస్థ అధ్యక్షుడు కసిరెడ్డి భాస్కర్ రెడ్డితో పాటు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా ఫిర్యాదు చేశారు. తుమ్మిడికుంట చెరువును కబ్జా చేసి ఎన్ కన్వెన్షన్ నిర్మించారని హైడ్రాకు కంప్లైంట్ చేశారు. రెండు వేల పద్నాలుగులోనే ఎన్ కన్వెన్షన్ కు జీహెచ్ఎంసీ నోటీసులిచ్చింది. అంతేకాదు, ఎన్ కన్వెన్షన్ సెంటర్ ఆక్రమణలు హైకోర్టు గుర్తించింది. హైకోర్టు సూచనల మేరకు రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాలు జారీ చేసింది. రెండు వేల పదహారులో ఫైనల్ నోటిఫికేషన్ ఇచ్చింది జీహెచ్ఎంసీ. సర్వే చేసి చట్ట ప్రకారం నడుచుకోవాలని హైకోర్టు డైరెక్షన్ కూడా ఉంది. కోర్టు ఆదేశాలతోనే తుమ్మిడికుంట చెరువుపై సర్వే చేయించారు. ఈ సర్వేలోనే ఉల్లంఘనల వ్యవహారాన్ని నిర్ధారించారు అధికారులు. దీంతో మియాపూర్ అడిషనల్ డిస్ట్రిక్ట్ జడ్జిని ఎన్ కన్వెన్షన్ ఆశ్రయించింది. అయితే దీనిపై పిటిషన్ మాత్రమే పెండింగ్ లో ఉంది. కానీ ఎలాంటి స్టే లేదన్నది హైడ్రా వాదన. పైగా ఆక్రమించిన మూడెకరాల ముప్పై గుంటలను రెగ్యులరైజేషన్ కు ఎన్ కన్వెన్షన్ ప్రయత్నించినట్లు హైడ్రా తెలిపింది. ఇది ఆక్రమణ అని తేలడంతో నాటి అధికారులు కూడా బీఆర్ఎస్ కు తిరస్కరించారు. ఎన్ కన్వెన్షన్ ను హైడ్రా బృందం కూల్చివేసిన ఘటన ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్ అయింది. ఇటు పొలిటికల్ గాను హీట్ పెంచుతోంది. నిబంధనలు ఎవ్వరు అతిక్రమించినా ఊరుకునేది లేదని, అక్రమమని తేలితే కూల్చివేయడం ఖాయమని కాంగ్రెస్ సర్కార్ మరోసారి స్పష్టం చేస్తోంది. ఇక నోటీసులు ఇవ్వకుండానే ఎన్ కన్వెన్షన్ ను కూల్చివేశారని వస్తున్న ఆరోపణలను డిప్యూటీ సీఎం కొట్టిపారేశారు. ఎన్ కన్వెన్షన్ అక్రమ నిర్మాణమని ముందుగా నోటీసులు ఇచ్చామని, ఆ తర్వాతనే కూల్చివేతలు చేపట్టినట్లు చెప్పారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం చట్టబద్ధతగా వ్యవహరిస్తోందని, అక్రమ కట్టడాలను మాత్రమే నేలమట్టం చేస్తున్నామని తెలిపారు. రెండు వేల పద్నాలుగుకి ముందు హైదరాబాద్లో చెరువులెన్నున్నాయి, ఇప్పుడు ఎన్ని చెరువులున్నాయి అనే లెక్కలను శాటిలైట్ సమాచారం ఆధారంగా రిమోట్ సెన్సింగ్ ఏజెన్సీ మ్యాప్లతో బయటపెడతామని డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క స్పష్టం చేశారు.
రెండు వేల పద్నాలుగు నుంచి రాష్ట్ర విభజన జరిగిన దగ్గర నుంచి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం వచ్చేంతవరకు ఈ పదేళ్లలో హైదరాబాద్ నగరానికి సంబంధించిన లేక్స్ అన్నీ ఎన్ని ఆక్రమణకు గురయ్యాయి, ఎన్నింటిలో పెద్ద పెద్ద సంస్థలు వ్యవస్థలు బిల్డింగ్లు కట్టుకున్నారు, టవర్స్ కట్టారు నగరాన్ని లేకుండా అనేది year wise year wise remote sensing satellite pictures తీయమని చెప్పాను. వాటన్నిటిని తీసి అధికారికంగా వారికి అందిస్తాను.
అలాగే ఎన్ కన్వెన్షన్ కూల్చివేతపై ఓవైపు విమర్శలపై మంత్రి జూపల్లి కూడా స్పందించారు. నిబంధనల ప్రకారమే కూల్చివేశామని వివరించారు.
ప్రభుత్వ ఆస్తుల్ని ఎవరు అక్రమంగా ఆక్రమించినా కూడా ఇది ప్రజల ఆస్తి కదా, ప్రభుత్వ ఆస్తి ప్రజల ఆస్తి కాబట్టి డెఫినెట్గా దాన్ని ప్రొటెక్ట్ చేయాలా. అంటే we have to send a message. గతంలో ఏం జరిగిందో భవిష్యత్తులో ఇటువంటివి జరగకుండా ఉండాలంటే జాగ్రత్తలు తీసుకోవాలా. అందులో భాగంగానే తీసుకుంటా ఉన్నాం, మీరు ఆశించాలా.
మరోవైపు బీజేపీ ఓవైపు కూల్చివేతలను సమర్థిస్తూనే అసలు ఆక్రమణలని తెలిసి ఎలా అనుమతించారని ప్రశ్నిస్తోంది. వాటికి అనుమతులతో మౌలిక సదుపాయాలు ఎవరు కల్పించారంటూ ప్రశ్నించారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి.
ఈరోజు అనేక రకాలుగా ప్రజల ముందు హైడ్రామా నడుపుతా ఉన్నారు. మరి ఇన్ని రోజులు ఇదే చట్టం ఉంది కదా, గతంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉండింది, ఆ తర్వాత బీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండింది. అప్పుడు ఉన్నప్పటి నుంచి కూడా ఇవన్నీ సంస్థలు, ఇవన్నీ ఇల్లీగల్ యాక్టివిటీస్, చట్ట వ్యతిరేకమైనటువంటి కార్యక్రమాలు కొనసాగాయి కదా. మళ్ళీ అప్పుడు ఎక్కడ పోయినా మీ చట్టాలని అడుగుతా ఉన్నాను. అదే వ్యవస్థ కదా. మరి ఆ రోజేమో మీరు ఉన్నప్పుడే, అధికారం ఉన్నప్పుడే కట్టారు. ఈరోజు తొలగిస్తామంటే ఇన్ని రోజులు ఏ రకంగా కరెంట్ ఇచ్చారు, ఏ రకంగా ట్యాక్సీలు వసూలు చేశారు, ఏ రకంగా అనుమతులు ఇచ్చారు, ఏ రకంగా కళ్ళు మూసుకొని అధికారులు పాలకులు కుమ్ముకై ఈరోజు మరి ఈ యొక్క కట్టడాలన్నింటినీ కూడా పెంచి పోషించారో జవాబు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది.
మరోవైపు ఎన్ కన్వెన్షన్ కూల్చివేతలపై తెలంగాణ హైకోర్టు స్టే విధించడంపై బీజేపీ ఎంపీ రఘునందన్ రావు స్పందించారు. ఒక్క బిల్డింగ్ కూలిపోతే ఏమైతుంది? రెండు వేల ఏడు రెండు వేల ఎనిమిదిలో చెరువుల్ని కాపాడాలని ఆంధ్రప్రదేశ్ హైకోర్టు తీర్పిచ్చిందని గుర్తు చేశారు. చెరువులో నిర్మాణాలుంటే ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా కూల్చాలని సుప్రీంకోర్టు కూడా చెప్పిందని, స్టే ఇచ్చుడేంది అంటూ ప్రశ్నించారు రఘునందన్.
రెండు వేల పద్నాలుగులో సాక్షాత్తు ఈ రాష్ట్ర సర్వోన్నత న్యాయస్థానం ఎన్ కన్వెన్షన్ను కూలగొట్టమని ఉత్తర్వులు ఇస్తే ఎందుకు ఇన్ని సంవత్సరాలు మీనమేషాలు లెక్కబెట్టారు? ఎందుకు వాళ్ళ కోడల్ని తీసుకొచ్చి తెలంగాణ చేనేతకి బ్రాండ్ అంబాసిడర్గా పెట్టుకున్నారు? దాని వెనకాల ఉన్నటువంటి అంతర్యమైంది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా చెరువులు కట్టిన ఎన్ కన్వెన్షన్ ఒక్కొక్క ఫంక్షన్ పేరిట వసూలు చేసినటువంటి డబ్బుల్ని ఇలా తెలంగాణ ఖజానాలో జమ చేపిస్తారా చేపియరా? ఇలా రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పాలి.
ఒక్కొక్క ఫంక్షన్కి యాభై లక్షలు కోటి రూపాయలు తీసుకుంది ఎన్ కన్వెన్షన్.
హైదరాబాద్ నగరం అంటేనే లేక్స్ అండ్ రాక్స్, వాటిని కాపాడుకోవడం మన విధి, ఇందులో ఎలాంటి సందేహం లేదు అంటూ వాటిని కాపాడుకోవాలని పర్యావరణవేత్తలు పెద్ద ఎత్తున ఆందోళనలు నిర్వహించారు. చెరువులను ఆక్రమించి నిర్మాణాలు చేయడం వల్ల వర్షాకాలంలో నగరవాసులకు తీవ్ర ఇబ్బందులు పడే పరిస్థితి. చెరువులేవి ఆక్రమణకు గురికాకుండా పరిరక్షించడం కోసమే తమ హైడ్రాను ఏర్పాటు చేశామని గుర్తు చేస్తోంది ప్రభుత్వం. ఆక్రమణల వెనుక ఎంతటి పెద్దవారున్నా ఉపేక్షించేది లేదంటూ హైడ్రా దూకుడు పెంచుతోంది.